Friends, welcome back to our channel. PM Kisan Samman Nidhi పథకం కింద 20వ విడత రైతులకు జూలై 29న విడుదలైనట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ పథకం ద్వారా మరోసారి కోట్లాది మంది రైతుల గుండెల్లో హర్షధ్వానాలు మార్మోగాయి. దేశవ్యాప్తంగా లక్షల కుటుంబాలకు ఇది ఆర్థిక ఊరట కలిగించిన సందర్భంగా నిలిచింది. పసిడిపోయే పంటను పండించే రైతు కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన గొప్ప పథకాల్లో ఒకటి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి. ఈ పథకం ద్వారా ప్రతి సంవత్సరం రైతులకు 6,000 రూపాయల ఆర్థిక సహాయం అందించబడుతోంది. సంవత్సరానికి 3 విడతలుగా ప్రతి 4 నెలలకోసారి 2,000 రూపాయల చొప్పున డైరెక్ట్గా రైతుల ఖాతాల్లోకి పంపించబడుతోంది. ఇప్పటి వరకు లక్షల మందికి రైతులు దీన్ని లబ్ధి పొందారు. ఇప్పుడు అందరినీ ఉత్కంఠకు గురి చేసిన 20వ విడత తేదీ వచ్చేసింది. జూలై 29, 2025న కేంద్ర ప్రభుత్వం అధికారికంగా 20వ విడత నిధులను విడుదల చేసింది. ఈ రోజు ఉదయం నుంచే రైతులు తమ ఖాతాలను తనిఖీ చేసుకుంటూ డబ్బు వచ్చినట్లు సందేశాలు చూసుకుంటూ ఆనందంగా గడిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ 20వ విడతను వర్చువల్ పద్ధతిలో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో దేశవ్యాప్తంగా రైతులు పాల్గొన్నారు. ఈసారి సుమారు 18,000 కోట్లకు పైగా నిధులు విడుదల చేశారు. దీని ద్వారా సుమారు 9 కోట్ల మందికి పైగా రైతులు లబ్ధి పొందారు. ఇది కేవలం ఆర్థిక సహాయం మాత్రమే కాదు, రైతన్నకు నమ్మకంగా నిలబడిన ప్రభుత్వ సంకేతం. ప్రతి 4 నెలలకు వచ్చే ఈ డబ్బు చిన్నదిగా అనిపించిన రైతుకి ఓ పూట విత్తనాలు కొనడానికి, ఎరువులు తెచ్చుకోవడానికి, కుటుంబ ఖర్చులకు కొంతమేర ఉపశమనం కలిగించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. కీలకమైన అర్హతలు ఉండాలి. అగ్రికల్చర్ ల్యాండ్ కలిగి ఉండాలి. డబ్బు నేరుగా వారి ఖాతాల్లోకి వచ్చేలా బ్యాంకు ఖాతా ఆధార్తో లింక్ అయి ఉండాలి. ఇందులో ముఖ్యంగా ఉండే విషయం ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగులు, ఆదాయ పన్ను చెల్లించేవారు, పెన్షన్ పొందేవారు వీరికి ఈ పథకం వర్తించదు. నిజమైన రైతులు మాత్రమే దీనికి లబ్ధిదారులు. వచ్చిందంటే చాలా మంది కొత్తగా దరఖాస్తు చేసిన వాళ్ళు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మీ పేరు లిస్టులో ఉందా, డబ్బు వచ్చింది కదా అని తెలుసుకోవాలంటే .gov.inకు వెళ్ళాలి. అక్కడ బెనిఫిషియరీ స్టేటస్లో మీ ఆధార్ నంబర్ లేదా రిజిస్టర్ చేసిన మొబైల్ నంబర్ లేదా ఖాతా నంబర్ ఇచ్చి స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. పీఎం కిసాన్ పథకం క్రమం తప్పకుండా రైతులకు డబ్బులు అందించడం ద్వారా విశ్వాసం పొందుతోంది. అయితే కొంతమంది రైతులు బ్యాంకు ఖాతా ఆధార్తో లింక్ కాకపోవడం వల్ల డబ్బులు అందుకోకపోవచ్చు. అటువంటి వారు వెంటనే మీ గ్రామంలోని గ్రామ సచివాలయం లేదా సిఎస్సి సెంటర్కు వెళ్ళి మీ ఖాతాను అప్డేట్ చేయించుకోవాలి. ఈ 20వ విడత నేపథ్యంలో మరో ముఖ్యమైన విషయం కూడా తెలియజేయాలి. కేంద్ర ప్రభుత్వం ఈసారి ఆధార్ ఆధారిత ఈకేవైసీని తప్పనిసరిగా చేసింది. అంటే మీ ఆధార్ నమోదు లేకుండా మీరు ఈ పథకం ద్వారా డబ్బు పొందలేరు. ఇది తప్పనిసరిగా జూలై నెలలో వచ్చే తదుపరి విడతకు ముందు పూర్తి చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.